అందుకని ఏకీవించేటువంటి స్థితి వచ్చినప్పుడు, ఆ సిచ్యువేషన్ వచ్చినప్పుడు ప్రతి వాళ్ళు ఏకీవించడం చాలా అవసరం. ఎందుకంటే నీ యొక్క స్థితిని బట్టి మిగిలిన వారిపైన ప్రభావం చూపుతుంది, ఇతరులను బట్టి నీ పైన ప్రభావం ఉంటుంది. ఇక్కడ ఆకనటువంటి ఒక వ్యక్తి తీసుకుని వచ్చి దాన్ని లోపల దాస్తే దేవుడు స్టార్టింగ్ అన్నాడు, ఇజ్రాయేల్ ప్రజలు శపితమైన దాన్ని తీసుకుని వచ్చారు. యెహోషువ గ్రంథంలో నుండి, యెహోషువ గ్రంథం ఇక్కడ ఐదో అధ్యాయం మనం చూసుకుంటే ఇజ్రాయేల్ ప్రజలు అక్కడ యెరికో గోడలను దేవుని యొక్క సహాయం చేత పడగొట్టి యోర్దాన్ నది దాటి ఇప్పుడు ఇక్కడ మరొక పట్టణాన్ని స్వాధీనపరచుకోవడానికి వాళ్ళు వచ్చారు. చూడండి, అక్కడ యెరికో పట్టణాన్ని వాళ్ళు ఏం చేయకుండానే స్వాధీనపరుచుకున్నారు. మొత్తం ఆ పెద్ద పెద్ద ప్రాకారములు నేలమట్టం చేశారు. ఇప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ ఏం జరిగిందంటే, ఇక్కడ ఒకసారి యుద్ధానికి వెళ్తున్నారు. వేరే ఒక చోటు, వేరే ఒక పట్టణాన్ని యుద్ధం చేయడానికి ముందు వేగు చూడడానికి వెళ్ళారు. ఇప్పుడు ఇక్కడ చూస్తే మూడవ వచనం చదువు చదువుకుందాం. హాయిపురమును వేగి చూచి, యెహోషువ గ్రంథం ఏడో అధ్యాయం మూడో వచనం, హాయిపురమును వేగి చూచి యెహోషువ వద్దకు, ఇక్కడ చూడండి యెహోషువ నాయకత్వం, ఇక్కడ మోషే కాదు, యెహోషువ నాయకత్వంలో యొద్దకు తిరిగి వచ్చి జనులందరినీ వెళ్ళనీయకము, రెండు మూడు వేల మంది వెళ్ళి హాయిని పట్టుకొనవచ్చును. జనులందరూ ప్రయాసపడి అక్కడికి వెళ్ళనేలా హాయి వారు కొద్దిగా ఉన్నారు కదా అనేది. ఇప్పుడు చూడండి, ఇక్కడ హాయి అంటే పట్టణానికి వెళ్ళారు, వేగి చూడడానికి వెళ్ళారు. వేగి చూడడానికి వెళ్ళి వచ్చినటువంటి వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ఇక్కడ యెహోషువ చెప్తున్నారు, ఏమంటున్నారంటే ఎక్కువ మందిని పంపించేస్తున్న పని లేదు, ఒక రెండు మూడు వేల మందిని పంపిస్తే ఈజీగా ఈ పట్టణాన్ని మనం స్వాధీనపరచుకుంటే, కానీ అందరూ ఎందుకు శ్రమ అనవసరం, సింపుల్గా ఇద్దరు రెండు మూడు వేల మంది వెళ్తే ఈజీగా పని అయిపోద్ది. కాబట్టి ఈ రెండు మూడు వేల మంది ఎక్కువ అయితే చాలు, మొత్తం ఈజీగా పని అయిపోతుంది, మన పట్టణాన్ని మనం గెలిచేస్తాం అని యెహోషువాకు వాళ్ళు చెప్పారు. ఇప్పుడు చూడండి, అది ఓవర్ కాన్ఫిడెన్స్ కూడా కాదు, అది విశ్వాసమే. అది నిజంగా వాళ్ళు వేసిన అంచనా ప్రకారం చూసుకున్నా సరే హాయి పట్టణం చిన్నదే, వాళ్ళు ఈజీగా దాన్ని జయించగలుగుతారు. కాబట్టి వాళ్ళు ఏమన్నారంటే అందరూ అవసరం లేదు, ఒక రెండు మూడు వేల మంది వెళ్తే సరిపోతుంది అనుకున్నారు. యెహోషువ గారు చెప్పారు, అలాగే వాళ్ళు ప్లాన్ వేసుకున్నారు, అలాగనే వెళ్ళారు. కానీ ఏం జరుగుతుంది తెలుసా, అక్కడ వీళ్ళ అంచనాలన్నీ పూర్తిగా తారుమారైపోతాయి. ఈజీగా గెలిచేస్తే అసలు ఎంతమంది వెళ్ళడం అనవసరం అనుకున్నటువంటి చోటుకి ఒక మూడు వేల మంది రెండు వేల మంది వెళ్ళినప్పుడు అక్కడ వీళ్ళు చాలా నష్టపోతారు. వాళ్ళ చేత ఇజ్రాయెల్ ప్రజలు తరమబడతారు, చాలా మంది అక్కడ చనిపోతారు. ఇప్పుడు జరిగినప్పుడు కొంచెం కిందకు వస్తే అక్కడ ఇది యెహోషువకు ఆశ్చర్యాన్ని కలిగించింది. ఇప్పుడు చూడండి, మనం దేవుని చిత్త ప్రకారం చేస్తున్నాం అనుకున్నప్పుడు, మనం దేవుని చిత్తంలో అనుకున్నప్పుడు మనకి రిజల్ట్ రానప్పుడు మనం కొంచెం ఆలోచించాలి.
ఇప్పుడు చాలా మంది క్రిస్టియన్స్ ఎలా ఉన్నారు తెలుసా? ప్రార్థన చేసినప్పుడు జవాబు రాకపోతే పెద్ద ఆశ్చర్యపోరు. బేసిక్ ఎందుకంటే వాళ్ళు పెద్దగా నమ్మలేదు కాబట్టి. అడుగుడు మీకు ఈబని అన్నారు యేసుప్రభు, అడుగు ప్రతి వానికి ఈబని అన్నారు. మరి నేను అడిగాను కదా, నాకు ఎందుకు రాలేదు అని ఆలోచన చేయరు. ప్రాబ్లం ఎక్కడుందంటే అసలు ఆలోచన చేయరు, దాన్ని క్యాజువల్ తీసుకుంటాం. కానీ ఇది చాలా ప్రమాదం తెలుసా? మీరు ప్రార్థన చేసినప్పుడు ఆన్సర్ రాలేదన్న దాన్ని మీరు ఇగ్నోర్ చేసుకుంటూ వెళ్ళిపోతే అది చాలా ప్రమాదం. మీరు దీన్ని అలవాటు చేసుకుంటే ప్రమాదం. ఇక్కడ యెహోషువ షాక్, యెహోషువ దాన్ని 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 విన్నప్పుడు దాని గురించి ఆలోచించిన వారికి ఆశ్చర్యం కలిగించింది. ఇదేంటి మూడు వేల మంది వెళ్తే ఈజీగా గెలుస్తున్నటువంటి చోట మనం ఎలాగున్నా ఓడిపోయాం. దేవుని చిత్త ప్రకారం మనం వెళ్తున్నాం. వేగి చూసొచ్చు, అన్ని రకాల అంచనా వేసుకున్నప్పుడు మూడు వేల మంది సరిపోతారు అనుకున్నాం, వెళ్ళాం. కానీ ఇప్పుడు ఎందుకు యుద్ధంలో ఓడిపోయాం? రీజన్ ఏంటి? యెహోషువ తెలుసుకోవాలనుకున్నాడు. ప్రార్థన చేస్తున్నాడు, కిందన పడిపోయి ప్రార్థన చేస్తున్నాడు. ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు వచ్చాడు. దేవుడు వచ్చి అంటున్నాడు మాట, తొమ్మిదో వచనం నేను చదువుతాను. కానానీయులు ఈ దేశ నివాసులందరూ విని మమ్మల్ని చుట్టుకొని మా పేరు భూమి మీద ఉండకుండా తుడిచివేసిన యెడల ఘనమైన నీ నామమును గూర్చి నీవేమి చేయదు అని ప్రార్థింపగా యెహోష్ యెహోవా యెహోషువతో ఇట్లా లెమ్ము, నీవేళ ఇక్కడ ముఖము నేల మోపుకొందువు, ఇజ్రాయేల్లో పాపము చేస్తున్నారు. గమనించండి, ఇక్కడ యెహోషువ పాపం కష్టపడి ప్రార్థన చేస్తారు, ముఖాన్ని కింద పెట్టుకొని మోకలేసి కింద పడిపోయి బహుశా దొరులుతూ ప్రార్థన చేస్తారు. ఏంటి ప్రభు ఎందుకు ఇలా జరిగింది మాకు? ఇప్పుడు మేము యుద్ధంలో ఓడిపోయాం, నిన్నేమో గొప్ప విజయం సాధించాం యెరికో దగ్గర, ఇప్పుడు ఓడిపోయాం, ఇప్పుడు చుట్టుపక్కల వాళ్ళు మా గురించి ఏమని అనుకుంటారని పాపం యెహోషువ చాలా బాధపడుతూ ప్రార్థన చేసినప్పుడు దేవుడు వచ్చి అన్నాడు, యెహోషువ ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు ప్రార్థన చేయడం మానే, నువ్వు లేచి నేను చెప్పిన చోటికి నువ్వు దేవుని యొక్క మందిరం దగ్గరికి, నువ్వు గుడారం దగ్గర నువ్వు రా అన్నాడు. అక్కడ నేను నీతో మాట్లాడుతున్నాడు. దేవుడు ఏం చెప్తాడంటే ఇజ్రాయెల్ ప్రజలు పాపము చేస్తున్నారు. గమనించిన అక్కడ మాట క్లియర్గా ఉంది చూడండి. పదకొండవ వచనంలో మనం చూసినట్లయితే ఇజ్రాయేలు పాపం చేస్తున్నారు. గమనించండి, ఇజ్రాయేల్ మాట అర్థం చేసుకుని కావాలంటే ఇజ్రాయేలు పాపము చేస్తున్న మాట చూస్తున్నాం. పన్నెండవ వచనంకి వచ్చేసరికి కాబట్టి ఇజ్రాయేలు శాపగ్రస్తులైన తమ శత్రువులు నిలువలేక తమ శత్రువులు ఎదుట వెనుకకు తిరిగిరి, శాపగ్రస్తులైన వారు మీ మధ్య నుండకుండా మీరు నిర్మూలము చేసితేనే తప్ప నేను మీకు తోడై ఉండను. ఇప్పుడు ఏదో అనుకుని వెళ్ళారు, కానీ వీళ్ళకి అక్కడ అనుకోని సంఘటన జరిగింది. దేవుడు అన్నాడు, ఇజ్రాయేల్ ప్రజలు పాపం చేశారు, శప్తమైన తెచ్చుకుని ఇంట్లో వాళ్ళ దగ్గర దాచుకున్నారు అన్నాడు. ఏంటి శప్తమైంది ఏంటంటే, ఆ ముందు నాకు మనం చదివితే యెరికో ప్రాంతాన్ని వాళ్ళు నాశనం చేసినప్పుడు, పట్టణం నాశనం చేసి దేవుడు అంటాడు అందులో ఏ బంగారం ఏది కూడా మీరు తీసుకోవడానికి వీలు లేదన్నాడు. కానీ ఏం చేశారంటే ఇజ్రాయేల్ ప్రజలు దాన్ని తీసుకున్నారంట. దాన్ని తీసుకుని దాచుకోవడాన్ని బట్టి వాళ్ళకి విషయం తెలియలేదు. వాళ్ళు యుద్ధానికి వెళ్ళారు. యుద్ధానికి వెళ్ళినప్పుడు యుద్ధంలో ఓడిపోయారు. ఇప్పుడు యుద్ధంలో ఓడిపోవడానికి కారణం ఏంటి అంటే ఇజ్రాయేల్ ప్రజలు శపితమైనటువంటి దాన్ని తీసుకొని వచ్చి తమ కొరకు దాచుకున్నారు. దేవుడు తృణీకరించిన దాన్ని, నిషేధించినటువంటి దాన్ని, శపించిన దాన్ని వీళ్ళు తెచ్చుకుని లోపల పెట్టిన తమది కానటువంటి దానిని వాళ్ళ దగ్గర దాచుకున్నారు. దాచుకుంటం వలన నష్టం వచ్చింది వాళ్ళకి. ఇప్పుడు దేవుడు ఏమంటాడంటే ఫస్ట్ అసలు అది ప్రాబ్లం ఎక్కడుందో నువ్వు దాన్ని ఫైండ్ అవుట్ చేయన్నాడు దేవుడు.
అప్పుడు ఆ నెక్స్ట్ అందరిని పవిత్రపరుచుకొని ఒక్కొక్క ప్రతి గోత్రాన్ని ఒక్కొక్కరిని పిలుస్తాడు. అక్కడ యెహోషువ పిలిచినప్పుడు ప్రతి వారిని అడుగుతాడు, మీరు తీశారా అని. ఆయన అక్కడ కూడా రిజల్ట్ రాదు, దేవుడు కూడా బయలుపరచాడు. ఆ తర్వాత ఒక గోత్రం వస్తుంది, చదువుకుందాం చూడండి. పదిహేడు వచనం నుండి చదువుకుందాం. యూద యూదా వంశమును దగ్గరకు రప్పించినప్పుడు జరాహీల వంశము పట్టబడెను. జరాహీల వంశమును పురుషుల వరుస దగ్గరకు రప్పించినప్పుడు జబ్బి పట్టబడెను. అతడును అతని ఇంటి పురుషుల వరుసను దగ్గర రప్పింపినప్పుడు యూదా గోత్రంలోని జరాహు ముని మనవడు జబ్ది మనవడును కర్మి కుమారుడైన ఆకాను పట్టబడెను. అప్పుడు యెహోషువ ఆకానుతో, నా కుమారుడా, ఇజ్రాయేలు దేవుడైన యెహోవాకు మహిమను చెల్లించి ఆయన ఎదుట ఒప్పుకొని నీవు చేసిన దాన్ని మరుగు చేయక నాకు తెలుపమని నిన్ను వేడుకొనుచున్నానని చెప్పగా, ఆకాను యెహోషువతో, ఇజ్రాయేల్ దేవుడైన యెహోవాకు విరోధముగా నేను పాపము చేసినది నిజమే. గమనించండి, చాలా కొంచెం కింద చెప్తే చాలా ఉంది చూడండి. ఇక్కడ అంటున్నాడు, ఇక్కడ చివరికి చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ దేవుడు ఏమన్నాడు? ఎవరు పాపం చేశారన్నాడు చెప్పండి? ఎవరు పాపం చేశారు? ఇజ్రాయేల్ ప్రజలు శపితమైన దాన్ని తీసుకొచ్చారు, ఇజ్రాయేల్ ప్రజలు పాపం చేశారన్నారు. కానీ ఇప్పుడు అదే ఇజ్రాయేల్ ప్రజలు టెస్ట్ చేసి దేవుడు ఒక్కొక్కరిని తీసుకొని రమ్మన్నప్పుడు ఎవరు తప్పు చేశారు కనుగొన్నప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్కరు వస్తున్నప్పుడు యూదా గోత్రం వచ్చింది. యూదా గోత్రంలో ఒక ఫ్యామిలీ వచ్చింది. ఆ ఫ్యామిలీలో ఒక ఆయన వచ్చాడు, వాళ్ళ మనవడు ఆకాను. ఈయన పట్టుబడ్డాడు. ఈయన అడిగారు, నువ్వేమైనా చేసావా అన్నప్పుడు ఈయన ఒప్పుకున్నాడు, అవును నేను శపితమాన్ని తీసుకొచ్చాను. ఎక్కడున్నదంటే నా గుడారం లేని భూమిలో దాచి ఉంచాను. ఇప్పుడు గమనించండి, ఒక ఫ్యామిలీ ఈ కార్యాన్ని చేసింది. ఏ మిగిలిన ఇజ్రాయెల్ ఎవరికి విషయం తెలియదు. కానీ దేవుడు మాట్లాడుతున్నప్పుడు ఆకాను కుటుంబం శపితమైన దాన్ని తీసుకుని వచ్చిందని లేదు, ఇజ్రాయేల్ ప్రజలు శపితమైనటువంటి దానిని తీసుకుని వచ్చారన్నాడు. ఇక్కడ చూడండి, ఇక్కడ కార్పొరేట్గా మనం కలిసి ఉన్నటువంటి స్ట్రెంగ్త్ అదే, వీక్నెస్ అదే. మనందరం కలిసి ఉండడంలో బలం అదే, బలహీనత కూడా అదే. ఇప్పుడు నా ఒక్కడు అనుకోండి, నా ఒక్కడిని కంట్రోల్ పెట్టుకోవాలి కాబట్టి నేనే తప్పు చేయకుండా చూసుకుంటాను. కానీ ఇంకో పది మందితో కలిసి ఉన్నాను అనుకున్నప్పుడు అది నేను చేయకపోయినా సరే ఇంకెవరైనా చేస్తే అది అందరిపైన ప్రభావం చూపుతుంది. ఇప్పుడు అందుకని ఏకీవించేటువంటి స్థితి వచ్చినప్పుడు, ఆ సిచ్యువేషన్ వచ్చినప్పుడు ప్రతి వాళ్ళు ఏకీవించడం చాలా అవసరం. ఎందుకంటే నీ యొక్క స్థితిని బట్టి మిగిలిన వారిపైన ప్రభావం చూపుతుంది, ఇతరులను బట్టి నీ పైన కూడా వారి యొక్క స్థితిని బట్టి నీ పైన ప్రభావం ఉంటుంది. ఇక్కడ ఆకనటువంటి ఒక వ్యక్తి తీసుకొని వచ్చి దాన్ని లోపల దాస్తే దేవుడు స్టార్టింగ్ అన్నాడు, ఇజ్రాయేల్ ప్రజలు శపితమైన దాన్ని తీసుకుని వచ్చారు.
దేవుడు అలాగనే చూస్తున్నాడు. దేవుడు సంఘాన్ని సంఘంగానే చూస్తున్నాడు, కానీ ఎవరో ఒక ప్రసన్న కుమార్ కానీ ఇంకా ఒక బిలీవర్ కానీ దేవుడు చూడలేదు. సంఘం సంఘంగా దేవుడు అలా చేశాడు. ఈ బండ మీద నా సంఘాన్ని కడతా అన్నాడు. పాతాళలోక ద్వారము దీని ఎదుట నిలువ నేరం అన్నాడు దేవుడు. దేవుడు అందరినీ కలిసే కడతా. అందుకనే సంఘము క్షేమాభివృద్ధి కలుగ చేసుకుంటుంది. సహవాసం యొక్క ప్రాముఖ్యత గురించి చెప్పినప్పుడు ఈ మాట చెప్పాను. ఎవరి పని వాళ్ళు చేస్తున్నప్పుడు సంఘం క్షేమాభివృద్ధి కలుగ చేసుకుంటుంది. కళ్ళ కాకుండా ఈ చెయ్యి కాలుకు వ్యతిరేకంగా ఉన్నప్పుడు లేదా కాలు చేతి వ్యతిరేకంగా ఉన్నప్పుడు సంఘం నష్టపోతుంది. ఆ సంఘం ఉన్నటువంటి ప్రాబ్లం అదే, సొల్యూషన్ అదే. ఇక్కడ ఒక వ్యక్తి తీసుకుని ఒక వ్యక్తి తీసుకుని దాచుకుంటే ఆ యుద్ధంలో ఆ ఒక వ్యక్తిని దేవుడు చంపచ్చు కదా. అంటే తీర్పు తీర్చే యుద్ధంలో ఆ వ్యక్తి లేదా ఆ కుటుంబం చచ్చిపోవచ్చు కదా. కానీ అలా కాదు, చేసింది ఈయన, యుద్ధానికి వెళ్ళింది నన్ను, యుద్ధానికి వెళ్ళింది వేరే వాళ్ళు, మూడు వేల మంది లేరు, అందులో చాలా మంది చనిపోయారు. పాపము చేసినాడు బాగానే ఉన్నాడు, కానీ ఈయన చేసిన కార్యానికి ప్రతిఫలము వేరే వాళ్ళు అనుభవించారు. ఎందుకని అలాగున్నా దేవుడు న్యాయస్తుడా? న్యాయస్తుడని కాదు. దేవుడు సహవాసం అన్నటువంటి దానిలో విషయం అది. ఒక వ్యక్తి తప్పు చేశాడు, ఇజ్రాయెల్ ప్రజలందరూ కూడా నష్టపోయారు, ఇజ్రాయెల్ ప్రజలు ఓడిపోయారు. ఇక్కడ ఆకాను ఓడిపోలేదు, ఆకాను చచ్చిపోలేదు, ఇజ్రాయెల్ ప్రజలు ఓడిపోయారు. కానీ ఇప్పుడు దేవుడు అన్నాడంటే, ఇదిగో ఎవరైతే తప్పు చేశారో వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళు కరెక్షన్ అన్నారు. వాళ్ళ కరెక్షన్ అంటే తెలుసా మీకు? అక్కడ అక్కడ ఆ ఫ్యామిలీ అంతటిని పెట్టి, ఈవెన్ పశువులను కూడా వారికి ఏదైనా మేకలు కానీ ఒడ్లు కానీ ఉంటే అవన్నీ తీసుకొచ్చి పెట్టి, ఈవెన్ పిల్లలతో సహా పెట్టి రాళ్ళతో కొట్టి చంపేస్తారు. ఆయన తప్పు నొప్పుకున్న రాళ్ళతో కొట్టి చంపేస్తారు. ఇప్పుడు ఎందుకు అంత కఠినమైన శిక్ష? ఆ శిక్షను ఎందుకు దేవుడు రాసి ఉంచాడు అంటే ఏం చెప్తాడో తెలుసా? అంటే ఏకీవించడం అటువంటిది ఎంత ప్రాముఖ్యమైన విషయమో, అందులో దేవుడు ఎంత సీరియస్గా తీసుకుంటాడో, ఏకీవించకపోతే ఎంత నష్టం ఉంటుందో సంఘానికి దేవుడు ఇక్కడ మనకి ఎగ్జాంపుల్గా చూపిస్తున్నాడు. అంటే నేను ఒక్కడిని ఏకీవించకపోతే నా వల్ల చాలామంది చనిపోయారు అక్కడ, నేను ఏకీవించకపోవడాన్ని బట్టి. అలా మీరు ఏకీవించకపోవడాన్ని బట్టి, ఏకీవించుకున్నది మీరు, కానీ నష్టపోయింది వేరే వాళ్ళు. అందుకే చూడండి, ఒక్కడవైతే వెయ్యి మంది తరుముకుంటావు, ఆ ఒక వ్యక్తి అయితే వెయ్యి మంది తరుముకుంటాడు. కానీ ఇద్దరు కలిసినప్పుడు రిజల్ట్ అలాగనే పదివేలు ఉంటుంది, నష్టం కూడా అలాగనే ఉంటుంది. అందుకని చూడండి, ఇక్కడికి చర్చిల్లోకి బిల్లులోకి రప్పించుకోవడం ఈజీ అని అందరినీ. కానీ ఇక్కడికి వచ్చాక ఏకీవించడం మనసు మాత్రం దేవుడు కలుగజేయలేడు, నేను కలుగజేయలేను. జస్ట్ ఎవరికి వారు ఈరోజు వాక్యం విన్నాం కాబట్టి తెలుసుకోవాలి, ఎవరికి వాళ్ళు తెలుసుకోవాలి. తెలుసుకొని ఈ మాట జ్ఞాపకం చేసుకుని నేను ఏకీవించాలన్న మనసు మనకు రావాలి. ఏకీవించేసే ప్రార్థనలో ఎంత రిజల్ట్ ఉంది, చేయకపోతే అంత నష్టం కూడా ఉంది. ఇప్పుడు చూడండి, మీరు అంటారేమో, ఆ నేను ఒక్కరిని ఏకీవించకపోతే నష్టం వచ్చేది జరిగింది అంటాము.
అంటాను, దేవుడు అందరం కలిసి చేస్తే ఈ రిజల్ట్ అని దేవుడు చెప్పినప్పుడు అందరం కలిసే చేయాలి. అక్కడ యుద్ధం యుద్ధంలో మోషే ఎందుకు చేతుల పైకెత్తి కష్టపడ్డాడు పాపం? యుద్ధం ఏమైనా మోసేదా? కాదు. కానీ మోషే చేతులు బరువెక్కినా సరే అలా ఉంటున్నాడు, ఉండలేకపోతున్నాడు అనే విషయాన్ని పక్కన్నటువంటి వారు గ్రహించినప్పుడు వాళ్ళు సపోర్ట్ చేశారు. అంటాను, ఇక్కడ శనివారం కూడా మనం ప్రార్థన చేస్తున్నాం. మరి శనివారం ప్రార్థనకి ఖాళీగా ఉండి కూడా రానటువంటి వాళ్ళకి కనబట్టలేదు ఆ విషయాన్ని. సో ప్రార్థనలో చాలా ప్రయాసం ఉంది, గమనించి. ఊరిని జస్ట్ ఏదో గంట ఏదో మాట్లాడి ఏదో ప్రార్థన చేసేది కాదు, ఇది ఆత్మ సంబంధ భారం ఇందులో ఉంటుంది. ఇది నిజంగానే ప్రార్థన చేసే ఒక వ్యక్తికి మరొక వ్యక్తి ప్రార్థన చేసినప్పుడు ఆ వ్యక్తి చాలా రిలాక్స్ అవుతాడు. ఎందుకంటే ప్రార్థన అంటే ఒక భారంతో కూడినటువంటిది. నేను ప్రార్థన చేస్తున్నప్పుడు ఆ భారం అంతా నా మీద ఉంటుంది, కానీ నాతో పాటుగా మరో వ్యక్తి వచ్చి ఏకీవిస్తే నా భారం సగం భారం నా వ్యక్తి పంచుకున్నాడు. ఇప్పుడు ఆ ఇద్దరితో పాటు మరో వ్యక్తి వస్తే ఆ భారాన్ని తను కూడా పంచుకుంటున్నాడు. అలాగే పది మంది కలిస్తే పది మంది భారం పంచుకుంటే చాలా ఈజీ అవుతుంది. అది ఈజీగా ఉంటుంది కాబట్టి లోతైనటువంటి అనుభవంతో ఎక్కువసేపు ప్రార్థన చేయగలుగుతాం. అప్పుడేమవుతుంది తెలుసా? ఒకడు వెయ్యి మందిని తరుముతున్నాడు, ఇద్దరు పదివేల మందిని తరుముతున్నారు. గ్రహించండి, సహవాసం కూడుకున్న ప్రార్థన యొక్క శక్తిని గ్రహించండి. అందుకని యేసు ప్రభు అన్నారు, మీరేది బంధించారో బంధింపబడుతుంది, మీరేది విడుదల చేస్తారో అది విడుదల చేయబడుతుంది. మీరు మీరేది చేస్తారో ప్రార్థన చేసుకోవడం లేదు, మీరేది విడుదల చేస్తారో విడుదల చేయబడుతుంది, మీరేది బంధిస్తారో బంధింపబడుతుంది. ఒకసారి అపోస్తల కార్యాలు చూస్తే పేతురు జైల్లో ఉన్నప్పుడు పేతురుని తీసుకొని జైల్లో పెట్టారు. ఆల్రెడీ బాప్తిస్టు యోహాన్ని ఆల్రెడీ తల నరికేస్తాడు. ఇప్పుడు జస్ట్ నెక్స్ట్ ఈయన జైల్లో ఉన్నాడు పేతురు. ఏ టైంలో అయినా సరే ఇక్కడ తల నరికేయచ్చు పేతురుది. అలాంటి సిచ్యువేషన్లో పేతురు జైలు ఉన్నప్పుడు సంఘం అయితే కామ్గా ఊరుకోలేదు. పేతురు జైల్లో ఉన్నప్పుడు ఏం చేయాలో సంఘానికి తెలిసింది. పేతురు జైల్లో ఉన్నప్పుడు, సంఘ కాపరి జైల్లో ఉన్నప్పుడు సంఘానికి ఏం చేయాలో ఆ రోజున తెలిసింది. ఎవరో చెప్పలేదు, మీరు అందరూ నా కొరకు ప్రార్థన చేయండి అని చెప్పి అక్కడ ఆయన ఉత్తరం రాయలేదు. ఆయన అక్కడ ఆయన ప్రాబ్లం ఉన్నప్పుడు వాళ్ళకి ఏం చేయాలో వాళ్ళకి తెలిసింది. అంటున్న ఒక బిలీవర్ ప్రాబ్లం ఉన్నప్పుడు ఏం చేయాలో మనకి తెలిసి ఉండాలి. కనీసం ఆ జ్ఞానం మనకు ఉండాలి, ఆ రెస్పాన్సిబిలిటీ మనకు ఉండాలి. వాళ్ళు అలా ఉన్నప్పుడు మనం ఈ ప్రాబ్లం వీళ్ళు ఫేస్ చేస్తున్నారు కాబట్టి ఇప్పుడు నేను ఖచ్చితంగా ఇది ప్రార్థన చేసేటువంటి సమయం, నేను ఏకీవించే సమయం కాబట్టి నేను ఏకీవించాలి. బైబిల్ చెప్తుందంటే పేతురు జైల్లో ఉన్నాడు, సంఘం అయితే సంఘం అయితే అత్యాసక్తితో ప్రార్థన చేశారంట. ఎప్పుడైతే సంఘం అత్యాసక్తితో ప్రార్థన చేశారో అంటే పేతురు జైల్లో ఉన్నాడండి, కానీ సంఘం ఊరుకోలేదు, జస్ట్ బాధపడుతూ కూర్చోలేదు. సంఘం ఏం చేసింది తెలుసా? ప్రార్థన చేసింది. పేతురు జైల్లో ఉంటే పాపం సంఘానికి చాలా బాధ. ఎందుకంటే అప్పుడే కదా ఇంకా జస్ట్ స్టార్టింగ్ స్టేజ్ అది సంఘానికి, సంఘం ఎస్టాబ్లిష్ చేయబడి స్టార్టింగ్ స్టేజ్ అది. ఆ టైంలోనే పేతురు జైలుకి వెళ్ళిపోయాడు. అయ్యో మనం ఏం చేయలేం ఏం చేయలేని వాళ్ళు ఆలోచించుకోలేదు. ఏం చేయాలో వాళ్ళకి ఆ రోజున తెలిసింది.
దాన్ని సొల్యూషన్ ఒకటని తెలిసింది, ఏకీవించి ప్రార్థన చేయాలని. సంఘం అయితే అత్యాసక్తితో వాళ్ళు ప్రార్థన చేశారంట. దేవుని దూత వెళ్ళాడు, అక్కడ పేతురుని జైలు నుండి దేవుడు విడిపించాడు. అందుకంటున్నాను, ఒక కుటుంబానికి ప్రాబ్లం ఉన్నప్పుడు మనం సుఖంగా ఉండకూడదు. ఇంట్లో వాళ్ళ ప్రాబ్లం మన ప్రాబ్లంగా మారాలి. తోటి విశ్వాస ప్రాబ్లం ఉన్నప్పుడు మనం కంఫర్టబుల్గా లైఫ్ని లీడ్ చేయకూడదు. మనం అలా లీడ్ చేస్తున్నామంటే మనం మనం మామూలుగా ఏం జరిగినట్టు ఉంటున్నామంటే ఆత్మ సంబంధించిన స్పర్శను మనం కోల్పోతున్నాం అర్థం. ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం. ఎందుకంటే ఇందులో నా ఒక్కడికి మేలు ఉంటుందని కాదు, లేదా నీ ఒక్కరికి మేలు ఉంటుందని కాదు, మనకి మేలు కలుగుతుంది ఇందులో. ఇద్దరు కష్టపడితే ఉభయులకి ప్రతిఫలం. వాడు కష్టపడుతున్నప్పుడు మరొక లేకి వేస్తే ఉభయులకి ఇద్దరికి. అందుకే అంటున్నాను, నేను ఎందుకు రావాలండి అని అనొచ్చు. సరే, నీకేం అవసరం లేదు, నీ కుటుంబం నీకేం ప్రాబ్లం లేదు, కానీ సఫర్ అవుతున్న కుటుంబాలు కొన్ని ఉన్నాయి. నువ్వు ప్రార్థన చేసినప్పుడు ఆ కుటుంబమే ఆశీర్వదింపబడ్డం కాదు, అక్కడ ఆ కుటుంబంతో పాటు ఉభయులకు ప్రతిఫలము. కాబట్టి నువ్వు ఏకీవించినందుకు నీకు కూడా ప్రతిఫలము దొరుకుతుంది. అందుకని మనం మన సొంత కార్యాలపైన మనసు పెట్టకూడదు, ఇతరులపైన కూడా మనం కొంచెం మనసుని పెట్టాలి. అందుకే నేను వాక్యం చెప్పిన ఎక్స్పెక్ట్ చేసిన విషయం అంటే శనివారం ప్రతి వాళ్ళు కూడా రావాలి, వీళ్ళ ప్రతి వారం డ్యూటీలు అయితే తప్ప లేకపోతే ప్రతి వారు రావాలి. చూడండి, పనులు అనుకుంటే ప్రతి ప్రతిసారి ఏదో పనులు ఉంటాయి మనకి, మీకే కాదు ఈవెన్ నాకు పని దొరికేస్తుంది. జస్ట్ ఇక్కడ రావాలి డిసిషన్ నాకు తీసుకోకపోతే నాకు ఆదివారం కూడా పని తగిలేస్తుంది. జస్ట్ కామన్, మనం ప్లానింగ్ చేసుకోకపోతే ఏదైనా తగిలేస్తుంది ఆటోమేటిక్, దేనికో దానికి వెళ్ళిపోవచ్చు. కానీ అందుకని శనివారం అనగానే మనకి ఇమీడియట్గా గుర్తు రావాల్సింది ప్రార్థన కూడిక. చెప్తాను, డ్యూటీ అయితే తప్ప, డ్యూటీ అయితే మనకు వేరే ఆప్షన్ లేదు, ఇంక మనం ఏం చేయలేం. కానీ వేరేది ఏదైనా సరే మనం క్యాన్సిల్ చేసుకొని ప్రేయర్ ఖచ్చితంగా రావాల్సిందే. ఎందుకంటే నువ్వు ఏకీభవిస్తే కార్యం అక్కడ జరుగుతుంది, నువ్వు ఏకీవించకపోతే బహుశా కార్యం అక్కడ జరిగే ఛాన్స్ లేదు. అందుకని ఏకీవించి ప్రార్థన చేయడంలో చాలా శక్తి ఉంది. ఒకడు వెయ్యి మందిని, ఇద్దరు పదివేల మందిని తరుముతారు. అందుకని ఈరోజు నీకేం లేనప్పుడు కూడా నువ్వు శనివారం దినము చర్చికి రా, ప్రాబ్లమ్స్ ఉన్నవారి కొరకు ప్రార్థన చేయి, వాళ్ళ యొక్క భారం నువ్వు కూడా పంచుకో. వాళ్ళ చేతులు ఎత్తుతున్నప్పుడు, వాళ్ళు నమ్ముతున్నప్పుడు నువ్వు కూడా నమ్మి నువ్వు కూడా వారితో పాటు ఏకీవించు. వాళ్ళ చేతులు కొంచెం ఆదుకోండి, ఆదుకున్నప్పుడు వాళ్ళు బలపడతారు. అప్పుడైతే సార్ ఒక రోజున నీవే స్వయంగా నువ్వు చేతులు ఎత్తాల్సిన టైం వచ్చినప్పుడు, నీవు ఎత్తలేని టైంలో ఒకప్పుడు నువ్వు ఆదుకున్నటువంటి వారు ఇప్పుడు వాళ్ళు వచ్చి వాళ్ళు నిన్ను ఆదుకుంటారు. ఇయ్యుడి మీకు ఇయ్యబడను.
ఎందుకంటే ఏకీవించే ప్రార్థనలో చాలా శక్తి ఉంది. అక్కడ నేనుంటా అంటున్నాడు యేసు ప్రభు. అందుకే అన్నాడు, మీరు అలా కూడా ఏకీవిస్తే మీరు ఏది బంధిస్తారో అది బంధింపబడుతుంది, మీరు ఏది విడుదల చేస్తారో అది విడుదల, మీరు ఏది విడుదల చేస్తారో అది విడుదల చేయబడుతుంది. అందుకంటున్నాను ఇది గొప్ప ఆధిక్యత సహవాసం కూడుకుంది. నేను అనుకుంటే నేను మీరందరినీ నేను తీసుకుని రాలేను, కానీ అందరికీ ఒక టైం పెట్టుకున్నాం మనం. శనివారం ప్రార్థన పెట్టుకున్నాం, అందరం కూడుకోవచ్చు. నువ్వు ఇంట్లో కూర్చొని చేసినప్పుడు ఏకీవించే వాళ్ళు ఉండరు, కానీ ఇక్కడ ఇక్కడ ఏకీవించే వాళ్ళు ఉంటారు. నెలకి నాలుగు సార్లు ఆ ఛాన్స్ మనకు వస్తుంది. నెలకి నాలుగు సార్లు, ముప్పై ఒక్క రోజులు నాలుగు సార్లే ఏకీవించే వాళ్ళు నీకు దొరుకుతారు. సద్వినియోగం చేసుకోవాలి దాన్ని మనం. దానివల్ల మనకు వచ్చే బెనిఫిట్స్ ఉన్నాయి. నువ్వు ఒక్కడవే వెయ్యి మందినే, ఇద్దరు కలిస్తే పదివేల మంది, బెటర్ రిజల్ట్ ఉంది. అందుకే నా సాతలు ఏం చేస్తా తెలుసా, వ్యతిరేకత తీసుకురాకపోవచ్చు, కానీ ఆ సమ్మతి గల మనసును తీసేసినప్పుడు ఎంతసేపు నీకు నువ్వు వేరుగా ఇంట్లో కూర్చొని వెయ్యి మందిని తరుముతున్నావు కష్టపడి, నేను ఇంట్లో కూర్చొని వెయ్యి మందిని తరుముతున్నాను. సాధన ఏమంటే ఇద్దరు ప్రార్థన చేస్తే చేశారు కానీ నాకు ఎనిమిది వేల మంది మిగిలారు. వీళ్ళిద్దరూ కలిస్తే నాకు పదివేల నష్టం వచ్చేది. వీళ్ళిద్దరూ కలగకపోవడాన్ని బట్టి, ఏకీవించకపోవడం బట్టి నాకు ఎనిమిది వేల మంది ఎనిమిది వేల మంది అని నాకు మిగిలేదు అనుకుంటాడు. నేను సాతాను ఎందుకంత సుఖంగా మనం ఉంచాలి? సాతాను ఎందుకు మనం సుఖంగా ఉంచాలి? మనం ప్రార్థన చేస్తే వాడు మనం చూసి భయపడాలి. మనం చేసే ప్రార్థనకి వాడి కార్యలయమైపోవాలి. ప్రార్థన కూడా కనగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ వాడికి భయం కలగాలి. అంత సమ్మతి గల మనస్సు ఏకీవించండి. మీరు ఆదుకున్నప్పుడు వాళ్ళు బలపడతారు. వాళ్ళు బలపడితే దేవుని యొక్క సాయం పొందుకునే వరకు వాళ్ళు చేతులు తుంచుతారు. వాళ్ళ చేతులు అలాగున వాళ్ళకి నువ్వు ఆశీర్వాదకరంగా నువ్వు మోకరించి ప్రార్థన చేసుకో.